నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత 2-3 రోజుల క్రితం మనం చూసుకుంటే కువైట్లోని ఆరాధకులను అలాగే భక్తులను స్వీకరించడానికి గ్రాండ్ మసీదు సిద్ధమైనట్లు గ్రాండ్ మసీదుకు సంబంధించిన నిర్వాహకులు మరియు మంత్రిత్వ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా కువైట్లోనే అతిపెద్ద మసీదైన మసీద్ ఆల్ కబీర్ కు రంజాన్ 27వ రాత్రి లయాలాతూద్ కాద్దు ప్రార్థనలకు భారీ సంఖ్యలో ఆరాధకులు హాజరయ్యారని చెప్పి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. 2007వ సంవత్సరం నుంచి మంది ఆరాధకులు హాజరు కావడం ఇదే మొదటిసారని చెప్పి 26వ ఉపవాస దీక్షతో కువైట్లోని వివిధ ప్రాంతాల నుంచి మసీదులు నిండిపోయాయని చెప్పి మసీద్ ఆల్ కబీర్ వైపు స్వదేశీయులు మరియు ప్రవాసులతో పాటు పెద్ద ఎత్తున ఆరాధకులు తరలి వచ్చారు. మసీదు లోపల ప్రార్థన చేసుకునేందుకు చాలా మంది ముందుగానే వచ్చేయడంతో ముందుగా వచ్చిన వారు ఆ యొక్క స్థలాన్ని తీసుకున్నారని చెప్పి, కాబట్టి చాలా మంది మసీదు వెలుపల కూడా నమాజు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా భారతీయులు కూడా గ్రాండ్ మసీదుకు వచ్చారని చెప్పి, అలాగే 27వ రంజాన్ ఉపవాసం రాత్రి మనం చూసుకుంటే దాదాపు 1,00,000 మంది ఆరాధకులు హాజరయ్యారని చెప్పి, అలాగే గ్రాండ్ మసీదు లోపల బయట మొత్తం భక్తులతో నిండిపోయిందని చెప్పేసి, ఇందులో ఎక్కువ మంది మనం చూసుకుంటే వేల మంది భారతీయులు వచ్చారని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపినట్లు స్థానిక మీడియా తెలిపింది. గ్రాండ్ మసీదు నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఆరాధకుల కోసం భారీ సన్నాహాలు చేశామని చెప్పి మసీదు ప్రాంగణంలో భద్రతా సిబ్బందితో పాటు ఆరోగ్య అధికారులను నియమించాము. ప్రపంచ స్థాయిలో ఖురాన్ పఠనంలో నిపుణులైన మషారి ఆల్ అఫాసి మరియు అహ్మద్ ఆల్ నుఫైస్ గారు ఇమాములుగా వ్యవహరించారని చెప్పి 2007వ సంవత్సరం తర్వాత ఇంత పెద్ద మొత్తంలో 1,00,000 మంది ఆరాధకులు గ్రాండ్ మసీదుకు రావడం ఇదే మొదటిసారని చెప్పేసి, అలాగే ఇందులో మనం చూసుకుంటే మన భారతీయ ముస్లిం సోదరులు వేల మంది అక్కడికి వెళ్లడం జరిగింది. వాళ్ళందరికీ ముందస్తు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.